డి న్యూస్కు స్వాగతం. ఈరోజు కనిగిరి పట్టణంలోని ముఖ్య వార్తలు. శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఆదివారం జరిగిన హనుమాన్ భజన సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో కనిగిరి డిఎస్పి సాయి ఈశ్వర్ యశ్వంత్ కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. కనిగిరి డిఎస్పి సాయి ఈశ్వర్ యశ్వంత్ కుటుంబ సమేతంగా పూజలు నిర్వహించారు. వారిని వేద పండితులు ఆశీర్వదించారు. అనంతరం తీర్థప్రసాదాలు అందజేశారు. కనిగిరి డిఎస్పి సాయి ఈశ్వర్ తల్లిదండ్రులను బ్రాహ్మణ సంఘం నాయకులు ఘనంగా సన్మానించారు. అనంతరం డిఎస్పి దంపతులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘం నాయకులు ధూళిపాల మల్లికార్జునరావు, బ్రాహ్మణ సంఘం రాష్ట్ర సెక్రటరీ సంగరాజు సాయి మనోజ్, హనుమాన్ భజన సంఘం అధ్యక్షులు గట్టుపల్లి మల్లికార్జునరావు, ఎన్జిఓ అసోసియేషన్ మాజీ కార్యదర్శి మతుకుమల్లి భాస్కర్రావు, మతుకుమల్లి మనోహర్రావు, చీమలమర్రి సుబ్రహ్మణ్యం, వేద పండితులు గండ్రకోట వాసు, తంగుబట్ల హిందూ శర్మ తదితరులు పాల్గొన్నారు.
ధాత్ర్యై నమః. దక్షిణద్వారే ద్వారశ్రియై నమః. చండాయ నమః. ప్రచండాయ నమః. పశ్చిమద్వారే ద్వారశ్రియై నమః. జయాయ నమః. విజయాయ నమః. ఉత్తరద్వారే ద్వారశ్రియై నమః. బలాయ నమః. ప్రబలాయ నమః. శక్తి నమః. మాయాశక్తి నమః. లలితాయ నమః. దుర్గాయ నమః. విఘ్నేభ్యో నమః. కేసరేభ్యో నమః. తన్మధ్యే శ్వేతద్వీపాయ నమః. శ్వేతద్వీపमध्ये వేదికాయ నమః. వేదికాमध्ये కల్పవృక్షస్యాయ నమః. కల్పవృక్షస్యాయ.